అందరికీ నమస్కారం. Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ముందుగా Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ చూస్తున్న వారందరూ కూడా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు ఇవన్నీ మనం నిత్యం పాటించే ధర్మాలను బోధిస్తుంటాయి. నిత్య జీవితంలో ధర్మాధర్మాలకు సంబంధించి మనకు అనేక సందేహాలు కలుగుతుంటాయి. వాటన్నిటికీ Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా సమాధానాలు తెలుసుకుందాం. నిత్య జీవితంలో మనకెదురయ్యే అనేక ధర్మ సందేహాలకు జ్యోతిష్యానికి సంబంధించి ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు, ఈ డిసెంబర్ 28, 29, 30 విశేషమైన రోజులు అన్నారు కదా, వాటి గురించి పూర్తి వివరాలు తెలియచేయండి.
డిసెంబర్ 28, 2024 సంవత్సరం మనకి Sanithrayodasi, అలాగే 29వ తారీఖు మనకి Masasivarathri, 30వ తారీఖు సోమవారం amavasya. ఇలాంటివి గత సంవత్సరంలో మనకి వెంటనే వెంటనే వచ్చాయి. అంటే Sanithrayodasi అయిన వెంటనే Masasivarathri ఈశ్వరుడి సేవ, తదుపరి మళ్ళీ సోమవారం amavasya, ఈ ప్రకారంగా వచ్చినాయమ్మా. సరే, ఇటువంటి విశేషమైన రోజులు వచ్చినప్పుడు ఎలా సేవ చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. శనివారం నాడు శనేశ్వరుడి యొక్క పూజ, తదుపరి ఈశ్వరుడి యొక్క అభిషేకం జరుపుకుందాం. మరి ఆ మరుసటి రోజు 29వ తారీఖు Masasivarathri, అది కూడా చాలా విశేషమైనటువంటి రోజు. ఈ రోజును కూడా మనం ఈశ్వరుడికి పంచామృతాలతో లేదా పలు రకాల పళ్ళరసాలతో, సుగంధ ద్రవ్యాలతో మరి ఈశ్వరుడికి అభిషేకం కూడా జరిపించుకుంటాం Masasivarathri రోజు. మరి 30వ తారీఖు amavasya. చూడండి, ఈ 3 రోజులు ఏమిటంటే ఒక దీక్ష లాంటివి. ఈ 3 రోజులు కూడా 28, 29, 30 3 రోజులు కూడా దీక్ష లాంటివి. దాన్ని మనం ఎలా ఆచరించాలి అంటే కనుక ఒక పూటే భోజనం, ఒక పూట అల్పాహారం తీసుకోవాలి. అలాగే ఈ 3 రోజులు కూడా ఈశ్వరుడి దర్శనం అయ్యేంత వరకు కానీ లేదా అభిషేకం చేసుకుని పూర్తయ్యేంత వరకు కానీ మనము కేవలం పళ్ళు పాల మీద ఉండటం అనేటటువంటిది ఉత్తమమైనటువంటి మార్గంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే స్వామివారి నామస్మరణ, అలాగే కింద పడుకోవటం, అంటే నేల మీద నేల పడక, మంచం మీద పడుకోకుండా నేల పడక. ఇక ఎవరి వయసు రీత్యా ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క శరీర ధర్మాన్ని కూడా అనుసరించాలి. కాబట్టి చేయగలిగిన వాళ్ళు చేయండి, ఇబ్బందిగా ఉన్న వాళ్ళు చేయకండి. అలాగే ఈ 30వ తారీఖు మనం ముఖ్యంగా అనుసరించవలసిన పూజలు ఏమిటయ్యా అంటే, ఆ రోజు ఉదయం పూట ఈశ్వరుడికి అభిషేకం పూర్తి చేసుకుని చక్కటి ఆవు పాలతో, ఆవు పెరుగు, ఈ పంచామృతాలు అందరికీ తెలిసినవే, వీటితో అభిషేకం జరిపించుకుని బ్రాహ్మణికి స్వయం పాకం ఇవ్వడం చాలా విశేషం. అలాగే ఈశ్వరుడికి ప్రదోషకాలం చాలా ప్రీతి కాబట్టి సాయంకాలం పూట, అంటే ముఖ్యంగా సోమవారం నాడు amavasya కలిసి వచ్చిన రోజు, దాన్ని సోమావతి amavasya అని అంటూ ఉంటాం. ఈ amavasya ఎంత ప్రాధాన్యత అంటే, గౌరీదేవి ఈశ్వరుడి గురించి అభిషేకం చేసి ఈశ్వరుణ్ణి పొందినటువంటి రోజు ఈ సోమావతి amavasya. అంతటి శక్తిగల amavasya. కాబట్టి ఈనాడు భక్తులు ఎవరైతే ఉన్నారో ప్రదోషకాలంలో ఈశ్వరుడికి అభిషేకాలు కొన్ని చోట్ల జరుగుతున్నాయి. కాబట్టి వీలున్న వాళ్ళు అభిషేకం జరిపించుకోండి. అభిషేకం జరగనటువంటి చోట్ల ఖచ్చితంగా వెళ్ళి స్వామివారి దర్శనం చేయండి, అభిషేక తీర్థం తీసుకోండి. మీరు అర్చక స్వామిని అడిగైనా సరే ఈశ్వరుడి యొక్క నిర్మాల్యాన్ని పొంది amavasya మరుసటి రోజు అంటే జనవరి 1వ తారీఖు, డిసెంబర్ 30వ తారీఖుతో మన అనే అయిపోతాయి కాబట్టి డిసెంబర్ 31వ తారీఖే పాడ్యమి రోజున ఆ యొక్క శివ నిర్మాల్యాన్ని మనం స్నానం చెయ్యబోయేటటువంటి నీళ్ళల్లో కలుపుకోవడం అంటే ఉదాహరణకి పువ్వు ఇచ్చారనుకోండి, పువ్వుని రెక్కలుగా విడదీయకూడదు. వారు ఎలా ఇచ్చారో అలానే వేయాలి నీళ్ళల్లో.
ఓకే.
వేసుకుని శిరస్నానం చేయటం వల్ల ఏమిటంటే మన దేహంలో ఏవేవైతే మనకు వచ్చినటువంటి అనారోగ్య బాధలు ఏవైతే ఉన్నాయో, నీరు ఏ ప్రకారంగా మన శరీరాన్ని తాకుతూ కిందకి జారిపోతుందో అలాగే శివ నిర్మాల్యం శిరస్సుని తాకి మన దేహాన్ని అంతటిని కూడా తడుముతూ ఆఖరికి కిందకి చేరుతుంది. అలాగా శివశక్తి మన యొక్క శరీరంలో ఉన్నటువంటి అనారోగ్య బాధలన్నింటినీ కూడా ఈ ప్రకారంగా తొలగించేస్తుంది. అయితే స్నానం చేసిన తర్వాత ఆ శివ నిర్మాల్యాన్ని జాగ్రత్తగా తొక్కని చోట వేసేసేయాలి, తొక్కకూడదు. అలా ఆ ప్రకారంగా ఈశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి రోజు, అకాల అపమృత్యు బాధల్ని కూడా తొలగించేటటువంటి అద్భుతమైన రోజులు ఈ మూడు కూడా. అంటే ప్రధానంగా శని త్రయోదశితో ప్రారంభమై సోమావతి అమావాస్యతో పూర్తవుతాయి. కొంతమంది గోధుమలను కూడా దానమిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇందాక చెప్పాను కదా నవధాన్యాలని, అలాగే నవగ్రహాలు కూడా ఏవేవి మనకు అనుగ్రహించబడతాయనే విషయాన్ని కూడా మనం చెప్పి ఉన్నాం. అయితే ఏవేవైతే వాళ్ళకి జీవితంలో లోపించాయో ఈ సోమావతి amavasya నాడు ఆ యొక్క ధాన్యాన్ని కిలుంపావు చొప్పున బ్రాహ్మణికి దానం ఇవ్వటం ద్వారా, అభిషేకం అయిన తర్వాత బ్రాహ్మణికి దానం ఇవ్వటం ద్వారా మనకి ఆ గ్రహ దోషాలు తొలగిపోయి ఆ గ్రహం ద్వారా ఆ యొక్క గ్రహ బాధ ఏవేవైతే మనం పడుతున్నామో వాటి నుంచి విముక్తి పొంది మనకి చక్కటి భవిష్యత్తుని ప్రాప్తింపజేస్తాడు పరమేశ్వరుడు. ఇది నేరుగా పరమేశ్వరుడే మనకు అనుగ్రహిస్తాడు. అంటే సహజంగా ఎప్పుడన్నా మనం వారం వారం ప్రకారంగా దానాలు ఇచ్చామనుకోండి, గ్రహాలు మాత్రం అనుగ్రహిస్తాయి. కానీ సోమావతి amavasya నాడు బ్రాహ్మణికి ఏదైతే మనం దానం ఇస్తామో ఈశ్వరుడే మనకు అనుగ్రహించి ఆ గ్రహ బాధల్ని నుంచి విముక్తి చేసి ఈశ్వరుడే మనకి ఏం కావాలో అది నేరుగా మనం ప్రాప్తింపజేస్తాడు. కాబట్టి అంతటి గౌరీదేవి సహితం పూజించినటువంటి సోమవారం amavasya నాడు మనకి అత్యంత శుభాన్ని, మన ఇంట్లో ఎల్లప్పుడూ కూడా శుభకార్యాలని, అలాగే సౌభాగ్యవతులు కూడా అష్ట సౌభాగ్యాలని కూడా అనుగ్రహించేటువంటి రోజు సోమావతి amavasya. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా విశేషంగా విపులంగా కూడా చెప్పుకుంటూ పోవచ్చు. కానీ మన భక్తులు ఈ రానున్నటువంటి సోమవారం amavasya, సోమావతి అమావాస్యని ఈ ప్రకారంగా ఈశ్వరుని దర్శించి పూజించి స్వామివారి యొక్క కృపా కటాక్షను పొందాలని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ. శివోహం.
ఇంతటి విశేషమైన రోజుల గురించి చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలు.
నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలకు, జ్యోతిష్యానికి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా గురువు గారికి కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ సందేహాలకు సమాధానాలు తెలియచేస్తారు. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.